మంత్రులకు ఇచ్చానంటున్నాడు ఏ ఒక్క మంత్రి అయినా సరే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో నేరుగా వెళ్ళి మాట్లాడే శక్తున్నవాడు ఒక్కడైనా ఉన్నాడా ఒక కానిస్టేబుల్ కు ఒకర్ కు ట్రాన్స్ఫర్ చేసే అధికారం ఏ ఒక్కడికైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాను అధికారం లేకపోయినా పర్వాలేదు గౌరవం ఉండాలి ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక మంత్రి గోపాలకృష్ణ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నానికి పాదాభివందనం చేసి బలహీన వర్గాల పరువుని మంత గలిపేవే ఇది ఒక బాధ ఆవేదన కలుగుతున్న విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను పేరుకి మంత్రులు మా ఉత్తరాంధ్రలో ఉన్నారు ధర్మాన ప్రసాద్ సత్యనారాయణ వరకు చంద్రబాబు నాయుడికి తిట్టిని తిట్టి తిట్టకుండా తిట్టినటువంటి అనకాపల్లి ఎమ్మెల్యే ఆయన పేరు కోడుగుడ్డు అమర్నాథ్ కూడా ఇవ్వలేదు వీళ్ళంత మంది బీసీలు ఉత్తరాంధ్రలో ఉంటే వీళ్ళకి పరిపాలన శాతకా అన్నట్టుగా వీళ్ళకి అక్షరాలు రాన్నట్టుగా ఉత్తరాంధ్రని వారి చిన్న పెద్దిరెడ్డికి మొత్తం రాసేసాడు ఈరోజు కోస్తా జిల్లాలకి పెద్దిరెడ్డి సుబ్బారెడ్డి ఉత్తరాంధ్ర పెద్దిరెడ్డి కుమారుడు అవినాష్ రెడ్డికి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు కృష్ణా గుంటూరు అయోధ్య రామరెడ్డికి నెల్లూరు ప్రకాశం వేమూరు ప్రభాకర్ రెడ్డికి మిగిలినటువంటి జిల్లాలు సకల జనల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డికి రాసేసి నేను పది మందికి మంత్రులు ఇచ్చానంటే ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతున్నాను